드디 대체 지원부라 갑니 이름만 충전 26기το는 일후카아있는 사람인 해하는가요해이되 s ఓకే ఒక యూనిట్ ఖరీదు పదిహేను లక్షలు పదిహేను లక్షలు యూనిట్లో ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంబంధించిన రైతులకి సర్వీస్ చేయడానికి అందుబాటులో పెట్టడానికి వాళ్ళని ఇప్పుడు ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో మళ్లించడానికి ఆ ఉపయోగపడటానికి వెహికల్ సిద్దేశం అది కావాలి కానీ ఇప్పుడు మీరు ఎన్ని ట్రాక్టర్స్ ఆర్బీకే ద్వారా మీకు అక్కడ గ్రామాలకు సంబంధించినటువంటి విలేజ్ లెవెల్లో ఉన్న మానిటరింగ్ చేయాలనే కాదు మరి అక్కడ మీ ఎన్ని విలేజెస్ లో మీ వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు ఎన్ని ఆర్బీకే సెంటర్ ద్వారా ఆ ఊర్లో ఐరీ తిరుగుతున్నాయి అడ్వైజరీ బోర్డు మీరు మండల స్థాయిలో గ్రామ స్థాయిలో జిల్లా స్థాయిలో యాక్టివ్ గా ఉన్నాయా రైతులందరికీ అందుబాటులో ఉండటానికి డిమాండ్ ఉన్నప్పుడు రేటు పెరగకుండా ఎట్లా పడితే అట్లా వసూలు చేయకుండా ఉండటానికి ఉద్దేశంతో గవర్నమెంట్ డబ్బుని నలభై పర్సెంట్ ఉచితంగా ఇచ్చి ప్రోత్సహిస్తే వీళ్ళందరూ కూడా అలాంటి పనులు చేయకోకుండా వీళ్ళు సొంతం చేసుకుని బయటికి పెట్టుకుని వీళ్ళ ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడానికి వీడు ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏమైనా ఉన్నాయా సక్రమంగా నిర్వహించటం లేదు ఈ ఊర్లో పెట్టలేదు అనేటువంటి వాళ్ళ మీద చర్యలు ఏమన్నా తీసుకున్నారా తొమ్మిది బుద్ధా మోసాడ దగ్గర పనిచేశారు మీరు దౌడీకలదారు దగ్గర పనిచేశారు ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి మీరు కరెక్టర్ దృష్టిలో కానీ గవర్నమెంట్ దృష్టిలో కానీ పెట్టారా సబ్సిడీతో ప్రభుత్వ వారి యొక్క ఆర్థిక సహాయంతో కనబడినటువంటి బండిని మీరు అక్కడా డిస్ప్లే చేయలేదు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పానంటే మీ ఏడీఏకి మీ ఏఓలకి ఈ గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ కి బండ్ల నీట్లని మండల ఆఫీసులో పెట్టండి మీరు సూపరింటెండెంట్ పోలీస్ తో మాట్లాడి ఇప్పుడు పోలీస్ ఫోర్స్ తీసుకుని వీటిని గాడి పెట్టండి ఇప్పుడు పోలీస్ కస్టరీలో పెట్టుకోండి ఇక్కడే అన్ని బళ్ళు మీ ఏఓలకి ఏడీలకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి త్రూ కలెక్టర్ కరెక్షన్ ద్వారా వ్యవహారం చేయండి మీరు వెళ్ళి ప్రమాణ స్వీకారం సాయంత్రం నేను కలుస్తానొచ్చి ఏడీ గారు ఇట్నుంచి వెళ్దాం అని బండి పేర్లు ఇది భోగాపురం సంబంధించిన బండి ఈ ఈ భోగాపురంలో ఈ బండికి ఏమేమి మనం రైతు ఎవరు వచ్చారు గనక డ్రైవర్ పని చేస్తుంటాం ఈ బండి ఏం పని చేస్తా ఉండదే సామాయిలు దమ్ము చేస్తారు దీంట్లో ప్రతి ప్రతి ఒక్క రూపాయలు నలభై పైసలు ప్రభుత్వం డబ్బు ఇది ఊరందరూ వాడుకుంటాకి ఇచ్చిన బండి ఆ విషయం తెలియదా అంతే నీకేం తెలీదు బండి ఎక్కడ ఉన్నాయి బండి తడాలు ఈ జరిగి కంట్రోల్లో ఉండి మీ ఆర్బీకే ద్వారా పని చేస్తుందా చేపించండి ఎక్కడి నుంచి కంట్రోల్లో పెట్టుకోండి ఆర్డర్ మీ దెవరు ఇది గ్రూప్ మీద ఇచ్చారు మీరు అవునా మీరు ఎంత కట్టారున్నాడు ఇది గవర్నమెంట్ బండి మరి గవర్నమెంట్ బండి అయినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అందరికీ చేయాలి కదా మీరు ఆర్బీకే కేంద్రం దగ్గర పెట్టాలి కదా మీ అబ్బాసత్తులాగా మీ ఇంటికి విడుకుండా పెట్టాలన్న మీ తప్పని చెప్పు ఎవరైనా అతిక్రమిస్తే జైలుకి పోతారు పద్ధతి ప్రకారం నడవమని చెప్పు ధరల కోసం సబ్సిడీ ఇచ్చింది గవర్నమెంట్ వర్మ వర్మ ప్రభుత్వ ఆర్థిక సహాయముతో రైతుల కొరకు ఇచ్చిన బండిని ట్రాక్ కింద రైతుల సేవ కొరకు ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయముతో రైతులకు తక్కువ అందించబడిన వాహనము గుర్తు చేపించి సభా అనిపించుకోండి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు యాంత్రీకరణలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కస్టమర్ హైరింగ్ సెంటర్స్ అనేటువంటి ఒక ని గ్రామాల్లో రైతుల్ని యాంత్రీకరణ వైపు మరణించటానికి పేద బడుగు బలహీన వర్గాలు మైనార్టీ వర్గాల వారికి యంత్రాలు లేక సెంటు కుంట ఎకరం ఉన్నటువంటి వాళ్ళకి వ్యవసాయాన్ని అందుబాటులోకి తీసుకురావటానికి పెట్టినటువంటి స్కీము ఈ యొక్క కస్టమర్ హైరింగ్ సెంటర్ అనేది దీన్ని ఒక నామకరణ చేసి ఈ రకమైనటువంటి కార్యక్రమం ద్వారా రైతులకి హితోధికంగా సహాయం చేయడానికి ఉపయోగపడుతుంది అని పెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి చరిత్రకారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క నాయకులు కార్యకర్తలు ఎలుకులు సుంచులు పందికొక్కులకి దారాదత్తం చేశాడు నా నియోజకవర్గంలో అరవై రెండు ట్రాక్టర్లు ఇచ్చారు ఎనభై ఐదు గ్రామాలకు గాను అరవై రెండు గ్రామాల్లో ఈ యొక్క కస్టమర్ హైరింగ్ సెంటర్ ద్వారా అరవై రెండు ట్రాక్టర్లు ఇస్తే కేంద్రంలో గాని కస్టమర్ హైరింగ్ సెంటర్లో గాని గ్రామ పంచాయతీ ద్వారా గాని వీళ్ళు ప్రైవేటు కామాయిత పథకాలకి కొంతమంది అయితే దీనికి పెద్ద భారీ వాటిని బిగిచ్చి ఏపీఈపీడీసీఎల్కి స్తంభాలు గోతులు తీయడానికి లైన్లు లాగడానికి వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకుంటానికి ఉపయోగించుకునే విధంగా ఈయన దీన్ని ఆధునీకరించాడు ఇలాంటి యాంత్రీకరణ పరికరాలన్నింటినీ కూడా ప్రతి పరికరానికి కూడా నలభై పర్సెంట్ రాష్ట ప్రభుత్వం యొక్క డబ్బు యాభై పర్సెంట్ బ్యాంక్ ఫైనాన్సు ఆ యొక్క గ్రూప్ యొక్క కాంట్రిబ్యూషను టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కి ఇలాంటి వెకిల్స్ ని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం రైతాంగం కోసం తీసుకుని వస్తే ఈ దగాఖోరు ప్రభుత్వం ఈ దొగులుబాజీ మనుషులు ఈ బళ్ళన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాజేసి ఈనాటి వరకు కూడా ప్రజలకు ఏమీ కూడా నిజాలు తెలియకోకుండా ఈనాటి వరకు కప్పిట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం ఏవైతే ఈ రాష్ట్రంలో ఈ యొక్క కస్టమైజ్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించినవి అవి వాళ్ళు వాడుకున్న తర్వాతే ఈ సొంత గనులకి మీ సొంత ఉంటే ఉపయోగించుకుంటే తప్పులేదు కానీ ఒక్క ఎకరం కూడా దున్నకోకుండా ఒక్క ఎకరాన్ని కూడా సాగులోకి సహకరించకుండా మీరు చేసినటువంటి ఇటువంటి దోపిడీలు అన్యాయాలు ఇక సాగవండి రోజులు మారినాయి ఈ విషయాలన్నీ మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం గుర్తు చేస్తున్నాం అది ఇచ్చినటువంటి యొక్క సిద్ధాంతాలకి తూట్లు పొడిచి జగన్ ఏ రకంగా రాష్ట్రాన్ని కన్నవేసి దోసేయాలో వాళ్ళ నాయకుడికి గ్రామస్థాయిలో వార్డు స్థాయిలో కూడా మా నాయకుల యొక్క ప్రజల యొక్క జేబుకి కన్న వేసి ఏ విధంగా దొంగ బుద్ధులు నేర్పించాలో జగన్ పార్టీలో తెలిస్తే చేస్తే గనక వాడికి అన్నీ అర్థమవుతాయి ఇలాంటి పనులు నీతిమాల పనులు ఎవరు కూడా చేయరు చేయబోరు కూడా